ఇది మధ్యప్రదేశ్లో జరిగిన ఓ కేసు. కుంద్వా మున్సిపాలిటీలో క్లర్క్గా పనిచేస్తున్న 27 ఏళ్ల యువతి రజనీ మరణం మిస్టరీగా మారింది. హంతకుడు దొరికిన అసలైన కారణాలు మాత్రం తెలియరాలేదు. ఎందుకంటే ఇద్దరి మధ్య ఉన్న బంధం ఏంటనేది పోలీసులకు కూడా అర్థం కాని పరిస్థితి. సరిగ్గా తన ఎంగేజ్మెంట్ కోసం షాపింగ్ చేస్తూ బిజీగా గడుపుతోంది రజనీ. ఆ సమయంలోనే కుంద్వారా మున్సిపాలిటీలోని రూరల్ ఆఫీస్కు ఆమె బదిలీ జరిగింది. రజనీది కుంద్వారా పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న మోదవాడ గ్రామం. తల్లిదండ్రులకు ఏకైక కూతురు. అయితే ప్రభుత్వ ఉద్యోగం కోసం కష్టపడి చదువుకొని జాబ్ సంపాదించింది. మరోవైపు పెళ్లి చేసుకోమని రజనీని ఆమె పేరెంట్స్ ఎంత ఒత్తిడి చేసినా ఒప్పుకోలేదు. రజనీ తండ్రి వృద్ధాప్యంతో అనారోగ్యం పాలయ్యాడు. ఇక జాబ్ కారణంగా అలాగే మంచి శాలరీ కూడా వస్తూ ఉండడంతో రజనీ ఒక ఇంట్లో పెంట్ హౌస్ను అద్దెకి తీసుకుని ఉండేది. ప్రతి శనివారం సాయంత్రం ఇంటికెళ్లి సోమవారం మళ్లీ ఆఫీస్కు వచ్చేది. అలా రజనీ లైఫ్ సాఫీగా సాగుతోంది. ఈ సమయంలోనే ఫిబ్రవరి 8, 2022న ఆమెకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది. తమ పక్క గ్రామానికి చెందిన వ్యక్తితో పెళ్లి నిశ్చయమైంది. రజనీకి సదరు పెళ్లి కొడుకు బాగా నచ్చాడు. అతనికి ఆస్తి కూడా ఉంది. వ్యాపారం చేస్తూ బాగానే సెటిల్ అయ్యాడు. రజనీ వయసుకు తగ్గ పెళ్లి కొడుకు దొరకడం కష్టమైంది. చివరకు తన వయసు వ్యక్తి నచ్చడంతో ఆమె ఎంగేజ్మెంట్కు రెడీ అయిపోయింది. ఫిబ్రవరి 8న ఎంగేజ్మెంట్తో పాటు మేలో పెళ్లి కూడా చేసుకోవాలని రజనీ భావించింది. ఇక ఎంగేజ్మెంట్ కోసం మంచి చీరలు, ఇతరత్ర వస్తువులు కొనుక్కుంది. తన చిన్ననాటి స్నేహితురాలతో కలిసి పట్టణంలో ఆమె దాదాపు 25,000 రూపాయల షాపింగ్ చేసింది. ఎంగేజ్మెంట్ కోసం స్పెషల్ శారీ కూడా కొనుగోలు చేసింది. మరోవైపు రజనీ ఇంట్లో కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దగ్గరి బంధువులు వచ్చి పనులు మొదలుపెట్టారు. కూతురు పెళ్లైతే గాని తమకు భారం దిగుతుందని తల్లి దిగాలు పడుతూ ఉండేది. పైగా రజనీ తండ్రి బ్రతికుండగానే పెళ్లి చేయాలనేది ఆమె సంకల్పం. ఫిబ్రవరి 4న సాయంత్రం కూతురికి ఫోన్ చేసింది. కానీ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఆమె పెద్దగా పట్టించుకోలేదు. అదే రోజు కుంద్వారా పెట్రోలింగ్ వాహనంలోని పోలీసులకు రోడ్డు పక్కన ఉన్న ఒక గొయ్యిలో స్కూటీ కనిపించింది. కాస్త డ్యామేజ్ అయినట్లుగా ఉండడంతో రిజిస్ట్రేషన్ నంబర్ ఆధారంగా పోలీసులు విచారణ మొదలుపెట్టారు. పోలీసులు రజనీ ఫోన్ నంబర్ను కాంటాక్ట్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో అడ్రస్ ఆధారంగా ఆ స్కూటీ వెనుకున్న మిస్టరీని ఛేదించాలనుకున్నారు పోలీసులు. ఓవైపు స్కూటీ కోసం వెతుకుతుండగా మరునాడు అంటే ఫిబ్రవరి 5 ఉదయం కూడా రజనీకి ఆమె తల్లి ఫోన్ చేసింది. అయినా స్విచ్ ఆఫ్ అనే వచ్చింది. కంగారు పడ్డ తల్లి వెంటనే గ్రామం నుంచి కుంద్వారాలోని తన కూతురు ఇంటికి చేరుకుంది. తలుపు తట్టి చూడగా లోపల నుంచి గడియ పెట్టినట్లు కనిపించింది. దీంతో చాలాసేపు రజనీ అంటూ పిలిచినా లోపల నుంచి రెస్పాన్స్ లేదు. ఇంటి యజమానిని పిలిచి రజనీ లోపల నుంచి పలకడం లేదు, నాకు భయంగా ఉందని చెప్పింది. దీంతో ఆ ఇంటి యజమాని బిల్డింగ్ వెనుక నుంచి బాల్కనీలోకి దూకి డోర్ తీశాడు. బాల్కనీ డోర్ ఓపెన్గా ఉంది. వెంటనే లోపల నుంచి గడియ తీయగా తల్లి సహా ఇతర బంధువులు లోనికి వచ్చారు. ఇల్లంతా శుభ్రంగా ఉంది, కానీ గోడలపై రక్తపు మరకలున్నాయి. అంతేకాదు, ఒక దుప్పటిపై కూడా రక్తపు మరకల ఆనవాళ్లు కనిపించాయి. ఇంటి యజమాని ఏదో జరిగిందని అందరినీ బయటకు పంపి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు క్రైమ్ సీన్కి చేరుకోగా తాము వెతుకుతున్న స్కూటీ రజనీదేనని పోలీసులకు తెలిసింది. ఇల్లంతా వెతికినా లాభం లేకుండా పోయింది.
చుట్టుపక్కల వెతికినా ఎక్కడా రజనీ కనిపించలేదు. కానీ పక్కింటి వారు తమ ట్యాప్లో వాటర్ రెడ్ కలర్లో వస్తున్నాయి, ఏదో స్మెల్ కూడా వస్తుందని ఆ సమయంలోనే హంగామా చేశారు. పోలీసులు పక్కింటి వాటర్ ట్యాంకులో చూడగా రజనీ మృతదేహం కనిపించింది. పోస్ట్ మార్టం చేయించగా ఛాతి భాగంలో మెడపై మొత్తం 12 గాయాలు కనిపించాయి. అంతేకాదు, కిచెన్లో 2 కత్తులకు రక్తం కనిపించింది. ఏదో జరిగిందని పోలీసులు భావించారు. అయితే తెలిసిన వారే ఈ హత్య చేశారని పోలీసులు గుర్తించారు. ఎస్పీ వివేక్ సింగ్ సైతం క్రైమ్ సీన్కి చేరుకొని విచారణ మొదలుపెట్టగా కపిల్ షా అనే 27 ఏళ్ల యువకుడి పేరు బయటకొచ్చింది. అంతేకాదు, అంతకు ముందు కూడా పలుసార్లు ఫోన్లో మాట్లాడుకున్నారు. కపిల్ షా వారంలో 2-3 సార్లు రజనీ దగ్గరకు వచ్చి వెళ్లేవాడని ఇంటి యజమానితో పాటు చుట్టూ ఉన్నవారు కూడా చెప్పారు. అయితే రజనీ తల్లి మాత్రం కపిల్ మా దూరపు బంధువు, మా ఇంటికి కూడా వచ్చాడు, తమ్ముడు అవుతాడని పోలీసులకు చెప్పింది. ఇంటి యజమాని మాత్రం అతను తమ్ముడని మేము కూడా అనుకున్నాం, కానీ వారిద్దరూ సన్నిహితంగా సినిమాలకు షికార్లకు తిరిగేవారు, మేము లవర్స్ అనుకున్నామని చెప్పాడు. ఎంత తమ్ముడైతే మాత్రం పూణేలో ఉండే కపిల్ తన సొంత సోదరి కానప్పటికీ వారంలో 2-3 రోజులు, కొన్నిసార్లు వారం పాటు ఎందుకు ఉంటాడని పోలీసులు అనుమానించారు. దీంతో ప్రత్యేక టీం పూణే వెళ్ళింది. కానీ కపిల్ మాత్రం విచారణ ఎలా జరుగుతుందో తెలుసుకునేందుకు ఆ ఊర్లోనే ఉన్నాడు. 3 రోజుల తర్వాత కుంద్వారాలో తన కోసం స్పెషల్ టీములు, లాడ్జులు సహా బస్టాండులు, రైల్వే స్టేషన్లలో వెతుకుతున్నారని మీడియా ద్వారా తెలుసుకున్న కపిల్ ట్రైన్ ఎక్కి పారిపోతుండగా కుంద్వారా పోలీసులు తర్వాతి స్టేషన్లో వ్యూహాత్మకంగా అదుపులోకి తీసుకున్నారు. ఇక అతన్ని విచారించగా తనను కాదని వేరే వ్యక్తిని పెళ్లి చేసుకునేందుకు రజనీ సిద్ధమైంది. నేను ఆమెను ప్రేమించాను, ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అయినా నా ప్రేమ తెలిసిన ఎంగేజ్మెంట్కు రావాలని నాకు ఫోన్ చేసి చెప్పింది. ఆమె చీరల షాపింగ్ సహా అన్నింటి గురించి నాకు చెప్పి కోపం తెప్పించింది. అందుకు ఎప్పటి మాదిరిగానే వచ్చి తనను పెళ్లి చేసుకోవాలని కోరాను. ఆమె నన్ను తిట్టింది. నిన్ను చేసుకోనంటే చేసుకోను, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని నన్ను తిట్టింది. కోపంతో కిచెన్లోని కత్తితో ఆమె మీద దాడి చేశాను. ఆమె సైతం కత్తి పట్టుకుని నా మీదకు వచ్చి నా చేయిని గాయపరిచింది. అయితే తన మెడపై పొడవడంతో కింద పడిపోయిందని, ఆ తర్వాత కసితీరా పొడిచి హత్య చేశానని చెప్పుకొచ్చాడు. రాత్రి వరకు ఇంట్లోనే ఉన్నాను. ఆ తర్వాత రజనీ ఇంటికి ఆనుకుని ఉన్న పక్క బిల్డింగ్ ట్యాంకు పెద్దగా ఉండడంతో బాల్కనీ నుంచి వెళ్లి మృతదేహం అందులో వేసి పారిపోయానని చెప్పాడు. ఇక ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఉందా అంటే కపిల్ లేదని చెప్పాడు. అయితే అత్యాచార యత్నంతో కేసు పెడతారనే భయంతో వ్యూహాత్మకంగా నిందితుడు వ్యవహరిస్తున్నాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. ఇద్దరూ సన్నిహితంగా దిగిన ఫోటోలు దొరికాయి. కానీ అవి వారి మధ్య శారీరక సంబంధం ఉందని చెప్పేలా లేవు. మరోవైపు వన్ సైడ్ లవ్ అయినా అయి ఉండాలి, లేదంటే ఇద్దరి మధ్య తాత్కాలిక రిలేషన్షిప్ అయినా అయి ఉండాలి. ఇద్దరూ ఎంజాయ్ చేసి ఎవరి దారిన వారు వెళ్లాలనుకుని ఉండొచ్చు. కపిల్ ఆర్థికంగా మధ్యతరగతి యువకుడే. రజనీకి ప్రభుత్వ ఉద్యోగం ఉంది కాబట్టి ఆమెతో ఉన్న రిలేషన్ను పెళ్లిగా మార్చుకోవాలనుకున్నాడు. కానీ రజనీ వేరే వ్యక్తితో పెళ్లికి సిద్ధమైంది. సరిగ్గా ఎంగేజ్మెంట్కు 3 రోజుల ముందు హత్య చేశాడు కపిల్.
తనకు దక్కని రజని వేరెవరికీ దక్కొద్దు, తనను మోసం చేసినందుకు ఆమెను చంపడమే కరెక్ట్ అనుకుని మూర్ఖంగా హత్య చేశాడని పోలీసులు తెలియజేశారు. హత్య తర్వాత బయట పార్కు చేసిన స్కూటీని తీసుకెళ్లి రోడ్డు పక్కన ఉన్న గొయ్యలో పడేశాడు. అక్కడి నుంచి ఆటో ఎక్కి మళ్లీ టౌన్లోకి వచ్చాడని పోలీసులు విచారణలో తేల్చారు. మేమిద్దరం ప్రేమించుకున్నామని కపిల్ చెప్పినా ఆమె వైపు నుంచి ప్రేమ తాలూకు ఆధారాలేవి పోలీసులకు చిక్కలేదు. మరి వారి మధ్య ఉన్న సంబంధం ఏంటనేది పోలీసులకు అంతు చిక్కడం లేదు. తన లవర్ అని కపిల్ చెబుతున్నాడు. అతను తమ్ముడని రజనీ తల్లి పోలీసులకు చెప్పింది. పెళ్లి చేసుకునని చెప్పినందుకు హత్య చేశానని కపిల్ అంటున్నాడు. ఏది ఎలా ఉన్నా హంతకుడు దొరికాడు, ఆధారాలు కూడా దొరికాయి. రజనీ చేసిన గాయం కపిల్ చేతిపై ఉంది. అతని రక్తం కత్తికి కూడా ఉందని పోలీసులు తెలియజేశారు. పక్కా ఆధారాలతో హంతకుడిని జైలుకు తరలించారు పోలీసులు. అయితే ఎంగేజ్మెంట్ చేసుకుని రజనీని భార్యగా చేసుకోవాలనుకున్న యువకుడు అంత్యక్రియల్లో పాల్గొని నివాళి అర్పించి వెళ్లిపోయాడు. ఆమె హత్యకు నాకు కారణం తెలియదు, కానీ ఆమెతో ఈ నెల రోజుల పరిచయం నాకు జీవితకాలం గుర్తుండిపోతుంది. రజనీ నాకు మంచి భార్య అవుతుందనుకున్నానని సదరు యువకుడు మీడియాకు తెలియజేశాడు. అలా రజనీ జీవితం ముగిసిపోయింది. మరి వీరి మధ్య ఉన్న బంధం ఏంటి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.